హాయ్, నాతో డేట్కి వస్తావా?
ఇడియట్. నాన్న, పైన ఎవరు నాన్న?
ఆ? <laughs> చెప్పడం మర్చిపోయానమ్మా, నువ్వు అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు రెంట్కి ఇచ్చాం, తెలిసినోళ్ళే.
ఏంట్రా ఏదో సౌండ్ అయింది బయట?
కింద అమ్మాయి పైకొచ్చింది మామ, అమ్మాయితో మాట్లాడుతుండే.
ఎవరా ఓనర్ కూతురా?
అవును.
ఆ పిల్లతో ఏం మాట్లాడావురా?
ఏముంటుందిరా, డేటింగ్కి రమ్మన్నా.
అరే ఆ పిల్లకి ఎంగేజ్మెంట్ అయింది కదరా, ఎంగేజ్మెంట్ అయిన పిల్లని డేటింగ్కి ఎలా అడిగావురా?
అయితే ఇప్పుడు ఏంద్రా, ఫ్రెష్ వచ్చి మాట్లాడతలే.
రేయ్ అరే ఏం మనిషిరా అసలు నువ్వు? అరే అలా అయ్యే ముడ్డి పైన దాన్ని బయటికి నెడతాడురా నిన్ను నన్ను ఇప్పుడు.
ఏమైంది మామ సర్దుకుంటున్నావు?
సరదాకా నీ సంక నాకుంటూ కూర్చోవాలరా ఇక్కడ నేను.
ఇప్పుడు ఏమైందిరా?
ఏమయ్యేదేంట్రా ఓనర్ కూతురు డేట్ అడిగి ఇంత ప్రశాంతంగా ఉన్నావేంట్రా దున్నపోతా?
కూల్ రా.
అంత పెంట చేసి కూల్ కూల్ అంటావేంట్రా?
ఏం కాదులేరా, ఓనర్ గాడు ఏదో అంటాడా నేనా, వాడి గెంటేసే కలిసి వెళ్ళిపోదాంలే.
యాడికి వెళ్ళేది యాడికి వెళ్ళేది? నువ్వు నేను పోయి కాచిగూడలో పల్లీలు అమ్ముకుందావా? నా వల్ల కాదురా నీతోని.
ఫ్రస్ట్రేట్ అవ్వకు మామ. రేయ్ ఆగరా, బీరేద్దాం పదా.
నడు.
హలో, ఎవరు?
హలో, అదేనండి రాహుల్, మార్నింగ్ ఎంగేజ్మెంట్కి వచ్చాం కదా, ఆంటీ మీ నెంబర్ ఇచ్చారు.
ఓ మీరా?
ఆ, ఎలా ఉన్నారు?
Good, fine.
Actually అండి, హలో హలో
If you don't mind నేను మళ్ళీ కాల్ చేస్తా.
ఆ అమ్మాయిని డేటికి రమ్మని అడగడం ఏంట్రా? ఆ నాన్నకి తెలిస్తే ఏమవుతుందో తెలుసా అసలా?
ఏం కాదులేరా, చూద్దాం.
ఏందిరా నువ్వు మాట్లాడేది? ఈ విషయాలు నాన్న తెలిసిందనుకో సామాన్ మొత్తం బయటపడేస్తాడు.
ఏ పడేసినప్పుడు కదా.
రే అనా,
హ, చూసావా, ఇప్పటిదాకేమో తుప్పలు ఎంజాయ్ చేస్తారు, సౌండ్ రాగానే అట్లా పరుగులు తీస్తారు.
అరే ఎవర్రా వీళ్ళంతా?
మనకెందుకు మామ ఇవి, పదా.
ఒరే అదేదో ఇంట్లో చేసుకోవచ్చు కదరా, తుప్పల్లో ఎందుకురా ఈ పెంట అంతా?
టేస్టీను. హలో, ఇద్దరం ఐస్ క్రీమ్ తింటున్నామే.
ఎక్కడున్నావే?
ఏంటి నీ ఉడ్బి నిద్రపోనిస్తున్నాడా లేదా?
బా అది కాదే.
ఇంతకీ నీ ఉడ్బి కాల్ చేశాడా లేదా?
హా, చేశాడు.
ఓహో, అప్పుడే నెంబర్లు కూడా షేర్ చేసుకున్నారనమాట.
నేనివ్వలేదు, అమ్మిచ్చింది.
ఆహా, అప్పుడే ఫ్రెండ్స్తో అబద్ధాలు ఆడుతున్నావా?
నిజమేనే బాబూ. సర్లే ఆ మ్యాటర్ వదిలేయ్. ఇంటి పైన రెంట్కొచ్చినోడు నన్ను డేట్కి పిలిచాడే.
ఏంటి?
నాకు.